సో నమస్తే అండి, నేను ఏడిఎంఎస్లో మరొక గ్రేట్ లీడర్ని మీకు పరిచయం చేస్తున్నాను, మాణిక్ ప్రభు మహబూబ్ నగర్ గారు. ADMS గురించి వాళ్ళ శబ్దాల్లో మనం విందాము.
హాయ్ అండి, నా పేరు మాణిక్ ప్రభు ఫ్రమ్ మహబూబ్ నగర్. అద్భుతం జరిగే ముందు ఎవరికి అర్థం కాదు, అద్భుతం జరిగిన తర్వాత ఎవరికి అర్థం కావాల్సిన అవసరం లేదు. ఈరోజు ఇండియాలో ఒక కొత్త రెవల్యూషన్ క్రియేట్ చేస్తున్న సంస్థ ADMS, అంటే అడమ్స్ ADMS. ఈ సంస్థకి డైరెక్టర్స్కి వన్స్ ఆఫ్ ఆల్ నేను హార్ట్లీ థ్యాంక్ఫుల్ చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఎంతోమంది జీవితాలు మారుస్తూ కొన్ని వేల మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తూ ఈరోజు బండి ఉంటే బ్రతుకు మారుతుందని చెప్పి ప్రతి ఒక్కరికి బండి అందిస్తూ ఒక ఇండియాలో కొత్త రెవల్యూషన్ తీసుకొస్తున్న సంస్థ ADMS. నేను ఈ అడమ్స్లో ఒక 8 months back నేను వెహికల్ బుకింగ్ చేసుకున్నాను, వెహికల్ పర్చేస్ చేశాను. ఈ వెహికల్ తీసుకోవడం ద్వారా నా జీవితం మారింది. ఇప్పుడు ఈ 8 నెలల్లో దాదాపు నేను 16 లక్షలు ఎర్నింగ్ చేశాను, 16 lakhs gold achieve అయ్యాను. నేను ఒక్కనే కాకుండా నాతో పాటు ఒక 800-900 మెంబర్స్కి నేను లైఫ్ చేంజ్ చేశాను. వాళ్ళు తీసుకున్న అమౌంట్ దాదాపు 90 lakhs ఉంటుంది నా అండర్లో. అంటే ఇక్కడ చూడండి, ఇండియాలో మనకు రెండు అతిపెద్ద సమస్యలు ఉన్నాయి, నిరుద్యోగ సమస్య, పేదరిక సమస్య. ఈ నిరుద్యోగ సమస్య, పేదరిక సమస్య నిర్మూలించాలంటే ఇప్పుడు ఉన్న మంచి సెగ్మెంట్ డైరెక్ట్ సెల్లింగ్. ఈ డైరెక్ట్ సెల్లింగ్కి మనకు గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది. 2016లో ఇది గైడ్లైన్స్ రిలీజ్ చేశారు, 2021లో దీనికి లీగల్ చేశారనమాట. అంటే ఇప్పుడు ఎవరైనా ఈ పార్ట్ టైం కానీ ఫుల్ టైం కానీ చేసుకుంటూ వారితో పాటు 10 మందికి లైఫ్ ఇవ్వచ్చు ఇక్కడ, అవును కదా. అండ్ ఇంకోటి, 21st సెంచరీలో అద్భుతమైన సెగ్మెంట్ మారబోయేది ఎలక్ట్రిక్ వెహికల్. ఇది నేను చెప్పట్లేదు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలే ఈ రంగానికి సపోర్ట్ చేస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈరోజు సెల్ ఫోన్ ఎలాగైతే వాడుతున్నామో అదేవిధంగా ఎలక్ట్రిక్ వాడే రోజు అతి త్వరలో ఉంది. కాబట్టి ఈ ఎక్స్పో ద్వారా చాలామందికి ఈ కంపెనీ అంటే ఈ వెహికల్ ద్వారా కూడా మనం ఇంత మంచి లైఫ్ ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి ఇక్కడ మన సంస్థ ద్వారా ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఈ అవకాశాన్ని ఇచ్చిన నా డైరెక్టర్స్ అందరికీ ప్లస్ నా సీనియర్ అందరికీ thanks చెప్పుకుంటున్నాను. Thank you so much sir.
ఒక 10 మంత్స్లోనే ఇతను పర్సనల్గా 16 లక్షలు తీసుకోవడం జరిగింది. వాళ్ళ టీంకి అది గొప్పతనం ఏంటంటే 90 లక్షలు వాళ్ళ టీంకి ఇప్పించడం జరిగింది.
90 లక్షలు.
చాలా గొప్ప గ్రేట్ లీడర్ అండి, Great work అండి, కంగ్రాచులేషన్స్.
Thank you sir.